మంచిర్యాల జిల్లా జైపూర్ మండల కేంద్రంలోని గ్రామ సంఘం స్థలాన్ని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని సుమారు మూడు వందల మంది స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులు తహసీల్దార్ కార్యాలయానికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామ సమాఖ్య సంఘం అధ్యక్షురాలు మద్దుల సునీత, ప్రధాన కార్యదర్శి టి జోష్నా, కోశాధికారి దీపిక, సభ్యులు శకుంతల, రఫియా, పద్మ, సత్యవతి, భాగ్య, సింధు తదితరులు మాట్లాడారు.
జాగా గురించి మాకు బాలకృష్ణన్ గారు పది సంవత్సరాల క్రితం ఈ వెన్నెల గ్రామ సంఘం కోసం మీటింగ్లు పెట్టుకోవడానికి, సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి మాకు జాగా ఇచ్చారు. రెండు గుంటల ప్లేస్ ఇచ్చారు. అప్పటి నుంచి మేము దాన్ని మా గ్రామ సంఘంలో గ్రామంలో కూడా మేము పంచాయతీ కార్యాలయంలో దాన్ని దరఖాస్తు చేసుకొని చేసుకొని ఉన్నాము. ఎంఆర్ఓ గారికి కూడా మేము ఇదివరకు అప్లికేషన్ ఇచ్చాము మా మా జాగా గురించి. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఇది మాకు చూపెట్టలేదు. మొన్న రీసెంట్ గా మేము మా ప్లేస్ గురించి మేము మా జాగాను ఇది చేసుకుంటుంటే వేరే ఎవరో గోదావరిఖని వాళ్ళు వచ్చి అదంతా కూలగొట్టడం జరిగింది. జెండా గద్దెను కూడా కూలగొట్టారు. పదిహేనో తారీఖు పద్నాలుగో తారీఖు మేము జెండా గద్దె నిర్మించుకుంటే అది కూడా కూలగొట్టారు. అది ఎప్పుడో కూడా ఎవరికో ఇచ్చారు అని అంటున్నారు, కానీ వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. ఈ ఊర్లో ఉన్న ఈ మహిళలకు మాత్రం ఏ ప్లేసు లేదు. మాకందరికీ కూడా మేము సమావేశం నిర్వహించుకోవడానికి మాకు ఇస్తాం ఇస్తామని అన్నారు. ఇప్పటి వరకు పది సంవత్సరాల నుంచి ఇవ్వడం లేదు. దీని గురించి అధికారులు అందరూ స్పందించాలని కోరుకుంటున్నాము. ఒకవేళ మేడం గారు మాకు న్యాయం చేయకపోయినట్లయితే మేము కలెక్టర్ కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి మేము మా సమస్యను చెప్పుకోవడానికి నిర్ణయించుకున్నాము. దయచేసి మా అందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.